ఈ జీవితం కోసం, బ్రతకటం కోసం అబద్ధాలు ఆడటం, మోసాలు చేయటం, భర్తను మోసం చేయటం, భార్యని మోసం చేయటం, తల్లిదండ్రులు మోసం చేయడం, పిల్లల్ని మోసం చేయడం, వాళ్ళకు వాళ్ళే మోసం చేసుకొని వాళ్ళకు వాళ్ళే వారి జీవితాన్ని ఏం చేస్తున్నారు? మరణానికి అప్పగించుకున్నారు. మనసు తిప్పుకొని అని చెప్తున్నాడు. ఎంతకాలం? ఏది శాశ్వతం కాదు. డబ్బు శాశ్వతం కాదు. ఏది కూడా రాదు, ఏది రాదు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుమంటే ఈ రాత్రియే నీ ప్రాణమును అడుగుతున్నాను అంటున్నాడు. ఏమైతే నీ డబ్బు ఏమవుతుంది, ఆస్తి ఏమవుతుంది, ఏది కూడా రాదు.